హలో అండి, welcome to my channel. నేను ఈరోజు దోస ఆవకాయ వేసుకుంటున్నానండి. ఇవి జగ్గయ్యపేట దోసకాయ అని అంటారు దీన్ని. ఆ ఊరు నుంచి వస్తాయి మనకి. ఎప్పుడో సీజనల్గా దొరుకుతాయి కానీ ఎప్పుడు దొరకవు ఇవి. మనకి మామూలుగా పప్పు దోసకాయలు అలాంటివి అనేవి దొరుకుతుంటాయి, ఇది దొరకదు. ఇలా దొరికినప్పుడే మనం ఒక హాఫ్ కిలో కాయ కొనుక్కొని దోస ఆవకాయ వేసుకుంటే ఎప్పుడైనా మనకి నిలవ ఉంటుందండి. చక్కగా తినొచ్చు, టేస్టీగా చాలా బాగుంటుంది. అన్ని పచ్చళ్ళతో పాటు ఇదొక పచ్చడి, కొత్త వెరైటీ, మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ. ఓల్డ్ is gold అంటారు కదా. ఈరోజు నేను ఈ పచ్చడిని పెట్టుకుంటున్నాను. ఇగోండి దోసకాయ తీసుకున్నాను ఒకటి. ఇది చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి, తడి లేకుండా. దాంట్లో కావాల్సిన పదార్థాలు ఉప్పు, ఆవపిండి, కారం, తగినంత నూనె, కొంచెం మెంతిపిండి అండి. ఇప్పుడు ఇవి నేను ముక్కలు కోసుకుని వస్తాను, అప్పుడు పిండి పచ్చడి మొత్తం కలిపేసి చూపిస్తాను. ఇదిగోండి దోసకాయ చూపించాను కదా ఇందాక. ఈ దోసకాయ ఇలా శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా మనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఆవపిండి, ఉప్పు, కారము, మెంతిపిండి, ఆయిల్ అన్నీ యాడ్ చేస్తాను ఒక్కొక్కటిగా. చూడండి, పక్కా కొలతలతో అన్నీ ఇక్కడ పెట్టాను నేను. ముందుగా హాఫ్ గ్లాస్ ఉప్పు అండి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ మనం ఆవపిండి కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ మెంతిపిండి అండి. కారం కూడా మనం కొలుచుకొని దీంతో అన్నిటికంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలండి. అందుకే ఇది ముప్పావు గ్లాసు కారం వేసుకుంటున్నాను నేను. అవి రెండు ఈక్వల్గా వేసుకోవాలి. ఇది కారం మటుకు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి అడుక్కి మీదకి కలుపుతూ చక్కగా ముక్కకు పట్టేటట్టు ఉప్పు అంతా కలుపుకోవాలండి. ఎక్కడా తడి అనేది ఉండకూడదు ఈ పచ్చళ్ళకి. ఎన్ని ఆవకాయలు వచ్చినా, ఎన్ని రకాల పచ్చళ్ళు వచ్చినా దోస ఆవకాయ దోస ఆవకాయనండి. ఇదివరకు మనకి ఏ ఫంక్షన్ వచ్చినా కూడా మన పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇవే వేస్తూ, ఇప్పుడు ఇది కొంచెం ఓల్డ్ అయిపోయింది. ఇప్పుడు మామిడికాయలు వచ్చేసరికి రకరకాల పచ్చళ్ళు వచ్చేసరికి ఇది ఓల్డ్ కింద అయిపోయిందండి. కానీ ఎప్పుడు దీని టేస్ట్ దీనిదే. దీనిలో నేను ఒక అరగిన్నె ఈ చిన్న బౌల్తో ఒక హాఫ్ బౌల్ ఆయిల్ వేసుకుంటున్నానండి దీంట్లో. ఇది శనగ నూనె అండి. ఎప్పుడైనా పచ్చళ్ళు దేనికైనా శనగ నూనె బాగుంటుంది, రిఫైండ్ ఆయిల్ అవి బాగుంటుంది. సేమ్ ఆవకాయ కలిపినట్టేనండి. కలుపుకొని ఇలా ఉంచేసుకుంటే త్రీ డేస్ మనకి చక్కగా ముక్క ఊరి అంత దోసకాయలో ఉన్న ఊట కూడా బయటకు వచ్చి చక్కగా మనకి జ్యూసీ జ్యూసీగా వస్తుంది పచ్చడి. అంతే ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని మూత పెట్టి త్రీ డేస్ వరకు అలా ఉంచుకోవాలి. మరలా నేను త్రీ డేస్ తర్వాత ఈ పచ్చడి ఎలా ఉండేది మీకు చూపిస్తాను. హాయ్ అండి, welcome to my channel. నేను ఆ రోజు మీకు దోస ఆవకాయ వేయటం ఎలాగో చూపించాను కదా. ఇదిగోండి, వేసిన తర్వాత మనం టూ డేస్ ఉంటే ఇలా అంతా ఆయిల్ పైకి తేలి చక్కగా దోసకాయ అనేది ఇందులో ఊరి చాలా బాగుంటుందండి. ఇది ఇప్పుడు మనం ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఆరు నెలలైనా మనకి నిలవ ఉంటుంది, ఏమీ పాడవద్దు. ఉప్పు అన్ని కొలతలు చక్కగా ఉంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇది ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటున్నాను.
ఎప్పుడు మనం ఇడ్లీ, దోశ, అట్టు దేంట్లో తినాలన్నా కూడా పచ్చడి అనేది చాలా రుచిగా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు అంతా కంప్లీట్ అయ్యాక చూపిద్దాం అనుకున్నాను కదా, ఇదిగో కంప్లీట్ అయిపోయింది నాకు టూ డేస్ తర్వాత. ఇప్పుడు నేను ఇది డబ్బాలో సర్దుకుంటున్నానండి. చూసారా, కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.